భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి, ఒకటేమో జాతీయ పార్టీ, ఒకటేమో జాతీయ పార్టీగా చెప్పుకుంటూ కేవలం రాష్ట్రానికే పరిమితమైన, తెలంగాణకే పరిమితమైన ప్రాంతీయ పార్టీ, ఇది BRS. సో ఈ రెండు పార్టీల మధ్య పొత్తు ఉంటుందా? వచ్చే ఎన్నికల నాటికి పొత్తు ఉంటుందా? BRS బీజేపీలో విలీనమే అవుతుందా? రెండు పార్టీల మధ్య అవగాహన ఏమైనా కుదురుతుందా? ఇంకేం జరుగుతుంది ఏమిటనే దానిపైన రకరకాల కథనాలు, రకరకాల వదంతులు, ప్రచారం ఇదంతా జరుగుతోంది, చాలా విస్తృతంగా జరుగుతుంది తెలంగాణ రాజకీయాల్లో. BRS బీజేపీ ఈ రెండు పార్టీలకు సంబంధించిన మైత్రి గురించి లేదా రెండు పార్టీల మధ్య ఉన్న సంబంధాల గురించి పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతుంది. సరే, దీనికి కారణాలు ఏమైనప్పటికీ దీనికి ముందుగా ఆజ్యం పోసింది మాత్రం ఎమ్మెల్సీ కవిత. తాను జైల్లో ఉండగా BRS తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేసి పారేయడానికి ఒక కాన్స్పిరసీ జరిగిందని ఆమె ఆరోపించారు. అక్కడి నుంచి మొదలై గడిచిన నాలుగైదు నెలలుగా, ఇది మేలో జరిగిన సంఘటన, అక్కడి నుంచి మనం చూస్తే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లోకి వచ్చేసాం మనం. సో ఇప్పటిదాకా ఈ నాలుగైదు నెలల్లో జరుగుతున్న అనేక చర్చల్లో, అంటే రాజకీయ పార్టీల బలాబలాలకు సంబంధించి అండ్ రాజకీయ పార్టీల వైఖరుల గురించి లేదా ఆయా రాజకీయ పార్టీల శక్తి సామర్థ్యాల గురించి, అంటే నెక్స్ట్ ఎలక్షన్ సంబంధించిన విషయంలో ఏవైతే చర్చలు వగైరా జరుగుతున్నాయో అందులో ఇది ప్రధానమైంది. ఇక్కడ తెలంగాణలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రతిపక్షాలుగా BRS అండ్ బీజేపీ రెండు పార్టీలు ఉన్నాయి. సో వచ్చే ఎన్నికల నాటికి ముఖాముఖి పోటీ జరుగుతుందా? ముఖాముఖి పోటీ అంటే అయితే ఇటువైపు ఒక క్యాంపు కావాలి, ఒక శిబిరం ఏర్పడాలి, BRS బీజేపీలతో కూడిన ఒక శిబిరం ఏర్పడాలి. అప్పుడు కాంగ్రెస్కు ఈ శిబిరానికి మధ్య పోరాటం ఉంటుంది. లేదు అంటే బీజేపీ వేరుగా పోటీ చేసి BRS వేరుగా పోటీ చేస్తే ముక్కోడపు పోటీ ఉంటుంది. ఇందులో మనం పెద్దగా శోధించాల్సిన పని లేదు. కాంగ్రెస్, BRS, బీజేపీ ఈ మూడు పార్టీల మధ్య పోరాటం కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. అయితే రాజకీయాల్లో చాలా అనుభవం గడించిన, అట్లాగే దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డికి సన్నిహితుడైన మాజీ ఎమ్మెల్యే, సీనియర్ రాజకీయవేత్త గోనె ప్రకాశ్రావు ఈ మధ్య కొన్ని ఛానల్స్లో మాట్లాడుతూ BRS బీజేపీ రెండు పార్టీల మధ్య టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఎన్నికల నాటికి పొత్తులు ఉండే అవకాశాలను తోసిపుచ్చలేమని చెప్పాడు ఆయన.
తోసిపుచ్చలేమని చెప్పాడు. అంటే ఈ రెండు పార్టీల మధ్య ఏదో ఒక రకమైన ఒడంబడిక ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే BRS పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే అంత పెర్ఫార్మెన్స్ చూపకపోవచ్చు, అంటే అధికారంలోకి రాదగినంతగా మెజార్టీ సీట్లు రాకపోవచ్చు. ఇప్పుడు మ్యాజిక్ ఫిగర్ మనకు out of hundred and nineteen సీట్స్లో sixty plus seats ఎవరైతే సాధిస్తారో వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. కానీ ఇక్కడ BRS పార్టీ ఆ స్థాయిలో బలంగా ఇప్పుడైతే ప్రజెంట్గా కనిపించట్లేదు. మరొక రెండు మూడేళ్లలో కూడా అటువంటి అంటే బలపడే దిశగా ఆ పార్టీ అడుగులు పడుతున్నట్టుగా కనబడడం లేదని రాజకీయ విశ్లేషకులు చాలామంది చెబుతున్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. గోనె ప్రకాష్ రావు కూడా చెబుతున్న మాటల్లో సారాంశం ఏంటంటే, kcr పూర్తిగా ఫామ్ హౌస్కే పరిమితం అయిపోవడం, ఆయన బయటకు రాకుండా ఉండిపోవడం, ప్రజలతో కనెక్టివిటీ పూర్తిగా దెబ్బతినిపోవడం, పార్టీ కార్యకర్తలతో ఆయనకు సంబంధాలు తెగిపోవడం, అట్లాగే ఇతర నాయకులతో కూడా ఆల్మోస్ట్ సంబంధాలు పూర్తిగా తెగిపోవడం, ఈ పరిస్థితిలో ఈ పార్టీని BRSను నడిపించగలిగిన వ్యక్తులు Harish and KTR KTR. So వాళ్ళిద్దరి మధ్య కూడా సయోధ్య విషయంలో అనుమానాలు ఉన్నట్టుగా కొంతమంది విశ్లేషకులు విశ్లేషకులు చెప్తున్నారు. అంటే గోనె ప్రకాష్ రావు కూడా ఏం చెప్తున్నాడంటే, వాళ్ళిద్దరూ కనుక ఒకవేళ జోడీగా అంటే వాళ్ళు ఒక జాయింట్గా కలిసికట్టుగా పనిచేస్తే పరిస్థితులు కొంత భిన్నంగా ఉండే అవకాశం ఉంటుంది అని ఆయన అన్నాడు. ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు, ఒకవేళ BRS బీజేపీ కనుక పొత్తులు ఏర్పాటు చేసుకునే ఏర్పాటు జరిగితే, అంటే ఆ రెండు పార్టీల మధ్య అవగాహన కుదిరితే పవర్ షేరింగ్ అనండి, అంటే ముందుగా ఏ సీట్స్ ఎన్ని సీట్స్లో ఎవరు పోటీ చేయాలనే దానికి సంబంధించిన చర్చ వస్తుంది. అప్పుడు ఎనభై సీట్లు BRS, ఒక నలభై సీట్లు అంటే థర్టీ నైన్ సీట్స్ ఇది బీజేపీకి ఇచ్చే అవకాశం ఉంటుందని ఆయన అంటున్నాడు. ఎవరు? గోనె ప్రకాష్ రావు. ఇంకొకటి లేదు కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు డిమాండ్ చేస్తే ఆ రకంగా కూడా షేరింగ్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నాడు. ఇది కాన్స్టిట్యున్సీ షేరింగ్, కాన్స్టిట్యున్సీ సంబంధించిన నియోజకవర్గాల షేరింగ్ అంటే సీట్ల షేరింగ్. ఆ తర్వాత పవర్ షేరింగ్ అంటే గోనె ప్రకాష్ రావు ఉద్దేశంలో ఏంటంటే, ఒకవేళ BRS బీజేపీ కనుక ఈ రెండు పార్టీలు ఏకమైతే, ఆ రెండు పార్టీల మధ్య పొత్తులు నిజంగానే కుదిరితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పైన అప్పర్ హ్యాండ్ అయ్యే అవకాశం ఉంది అనేది ఆయన విశ్లేషణ.
అండ్ ఆయన చెప్తున్నా అంటే ఈవెన్ పవర్ షేరింగ్ దాకా కూడా ఆయన వెళ్ళి- వెళ్ళిపోయాడు. పవర్ షేరింగ్ పవర్ షేరింగ్ అంటే బీజేపీ BRS కలిసి ఎక్కువ సీట్లు గెలుచుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితులు ఉత్పన్నమైతే అప్పుడు B R S two and half years, అట్లాగే బీజేపీ ఒక two and two and half years C M ఉండేటట్టుగా ఒక అరేంజ్మెంట్ కూడా జరగవచ్చని ఆయన అంచనా, అది గోనె ప్రకాశ్రావు అంచనా. అండ్ బీజేపీకి కేసీఆర్కు మధ్య సంబంధాల గురించి ఆయన మాట్లాడాడు Gone Prakash Rao. Two thousand fourteen నుంచి, అంటే తెలంగాణ ఏర్పడిన నాటి నుంచి కూడా బీజేపీతో, మరి ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీతో కేసీఆర్కు మంచి సంబంధాలు కొనసాగాయి, చాలా కాలం పాటు కొనసాగాయి. ఆ తర్వాత చివరిలో around two thousand one two ఆ ప్రాంతాల్లో దెబ్బతిన్నాయి, two thou two thousand twenty one ఆ ప్రాంతాల నుంచి. కనుక మోడీతో ఆయనకు వైరం పెరిగింది అన్నది ఆయన సూత్రీకరణ గోనె ప్రకాశ్రావు. అందువల్ల ఫస్ట్ మొదట్లో వ్యవసాయ బిల్లుతో సహా పార్లమెంట్లో అనేక బిల్లులకు, అనేక ప్రజా వ్యతిరేక బిల్లులకు BRS పార్టీ సపోర్ట్ చేసింది. ఎవరికి? BRS సారీ బీజేపీకి సపోర్ట్ ఇచ్చింది BRS పార్టీ. అది అందరికీ తెలుసు. గోనె ప్రకాశ్రావు మళ్ళీ మళ్ళీ తెలిపాడు ఆ విషయాన్ని. అండ్ ఎన్నికలు ఫలితాలు వచ్చి రాకముందే హర్యానాకు వెళ్ళి ఎన్డీఏకు సంబంధించిన సభా వేదిక పైన KCR ప్రత్యక్షం కావడం, అక్కడ మాట్లాడడం మాట్లాడిన విషయం కూడా ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశాడు. అంటే బయట ఎంత ప్రచారం జరిగినా, ఎవరని మాట్లాడినా BRS బీజేపీ పొత్తు కుదిరే అవకాశం లేదనో, అసలు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీతో ఎట్లా కలుస్తామని మాట్లాడడము, BRS మేము కలుపుకోమని బీజేపీ వాళ్ళన్నా, బీజేపీతో అసలు మేము కలిసే ప్రసక్తే లేదని BRS వాళ్ళు కొట్టి పారేసిన, గోనె ప్రకాష్ రావు యాంగిల్ డిఫరెంట్గా ఉంది. అంటే వేరువేరుగా పోటీ చేస్తే బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, అట్లాగే BRS కూడా అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉంది, అది ఇప్పటికిప్పుడు ఈ రోజుకైతే బలహీనంగా ఉన్నట్టే మీకు కనిపించట్లేదు ప్రజల్లో. సో అటువంటప్పుడు ఆబ్వియస్లీ ఈ రెండు పార్టీలు ఒకటే అవకాశం ఉంది. ఈ రెండు పార్టీలు కనుక ఒక శిబిరంగా ఏర్పడితే, అంటే కాంగ్రెస్ వ్యతిరేకంగా శిబిరంగా ఏర్పడితే ఆ శిబిరానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయనేది ఆయన విశ్లేషణ. సరే, ఆ శిబిరం ఏర్పడుతుందా లేదా, ఆ శిబిరం ఏర్పాటుకు సంబంధించి ఉన్న అడ్డంకులు ఏమిటి, ఇవన్నీ చాలా ప్రశ్నలు ఉన్నాయి. అండ్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కంటే, రేవంత్ రెడ్డి KCR కంటే ఒక ఆకు ఎక్కువ చదివిన మనిషి. అంత సులభంగా అధికారాన్ని కోల్పోయే కోల్పోయే విధమైన పనులు ఏమి చేయడు ఆయన. ఏదో విధంగా ఒకవేళ BRS బీజేపీ విడివిడిగా పోటీ చేసినా ఆ రెండు పార్టీలను ఎట్లా చిత్తు చేయాలని ఆలోచించే అవకాశాలు ఉంటాయి, దానికి సంబంధించిన వ్యూహాలను రచించే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తే కాంగ్రెస్ నెత్తి మీద పాలు పోసినట్లేనన్నది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాదన. అంటే సహజంగానే అటువంటి అభిప్రాయం ఆయనకు ఉంది. సో ఆ రెండు పార్టీలు ఒకవేళ నిజంగానే కలిస్తే, ఇప్పుడు గోనె ప్రకాష్ రావు చెప్తున్నట్టుగా కలిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రావడానికి ఇంకా ఏమాత్రం కూడా ఎటువంటి ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదన్నది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయపడుతున్నట్టుగా తెలుస్తోంది. Thank you very much.